అందరికి ముందుగా నమస్కారం. జాగృతి సంస్థ నిర్వహిస్తున్నటువంటి శ్రీనివాస్ గారికి, మరి కాలనీ నుంచి వచ్చినటువంటి వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలకు, మరి ఈ కార్యక్రమానికి సపోర్ట్ చేస్తున్నటువంటి అందరికి కూడా వనస్థలిపురం పోలీస్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మీరు రోజు టీవీలలో వింటున్నారు, పేపర్లో చదువుతున్నారు, ప్రపంచం మొత్తం మన ఒక్క దగ్గరే కాదు, తెలంగాణ ఒకటే కాదు, ప్రపంచం మొత్తం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నది. ఈ కరోనా అనే దానికి, ఈ వైరస్కు ఎలాంటి మందు లేదు. టైఫాయిడ్ వస్తానో లేకపోతే కలరా వస్తానో లేదంటే రకరకాల వ్యాధులకు రకరకాల చికిత్స ఉన్నది, మనం గోళీలు వేసుకుంటే అవుతుంది. కానీ ఈ కరోనా అనేటువంటి దానికి ఇప్పటివరకు ఇంకా మందు కనుక్కోలేదు. ప్రపంచంలోనే గొప్ప దేశాలు, అభివృద్ధి చెందిన దేశాలే దీనికి విలవిలాడిపోతున్నాయి. కాబట్టి దీనికి ఏకైకమైనటువంటి మార్గం ఏంటంటే, మందు ఏంటంటే, మనం ఇంట్లో కూర్చొని బయటికి వెళ్లకుండా దూరం దూరం ఉండేసి, ఎవరి దగ్గరికి వెళ్లకుండా ఉండేసి, రోజు మన చేతులను శుభ్రంగా కడుక్కొని, అర్ధగంటకోసారి శుభ్రంగా కడుక్కొని ఎవరిని తాక్కుంటూ ఉండడమే దీనికి మందు. కాబట్టే మన ప్రభుత్వాలు మొత్తం కూడా ఆలోచించి లాక్డౌన్ అటువంటి ఎంతో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి, అంటే లాక్డౌన్ అంటే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి అయినా కానీ ప్రజల యొక్క శ్రేయస్సును దృష్టిలో పెట్టుకొని, ప్రజల యొక్క ప్రాణాలను దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వాలు కూడా లాక్డౌన్ అనేటువంటి దాన్ని పట్టుకురావడం జరిగింది. దయచేసి మీరందరూ కూడా గవర్నమెంట్ చెప్తున్నటువంటిది కానీ, పోలీసు వారు చెప్తున్నటువంటి దాన్ని కానీ మీరు రెగ్యులర్గా మేము చెప్తున్నాము, ఆ విధానాలను పాటించి ఈ యొక్క కరోనా వ్యాధిని అరికట్టడం కోసం, దాన్ని మన దరిదాపులో రాకుండా ఉండడం కోసం మీరందరూ కూడా ప్రయత్నాలు చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని 2వ తారీఖు నుంచి నడిపిస్తూ అద్భుతంగా నడిపిస్తున్నటువంటి శ్రీనివాస్ గారికి, వారి యొక్క టీం అందరికి కూడా పోలీస్ శాఖ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
నేను అమ్మ డాక్టర్ మంజుల, శానిటేషన్ చూస్తాను. అది లేకపోయినా ఈ రోజుల్లోని నాకెందుకులే, నేను ఎందుకు పెట్టాలి, నేను నా స్వార్థం అనుకునే రోజుల్లో ఎంతో గొప్ప మనసుతో ఇంతమందికి ఫుడ్ పెట్టినందుకు జాగృతి అభ్యుదయ సంఘానికి నా తరపు నుంచి, GHMC circle 3 తరపు నుంచి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే అదేవిధంగా ఇన్ని రోజులు లాక్డౌన్లో మీకు ఎన్నో సమస్యలు, ఫుడ్ విషయంలో చాలా సమస్యలు వచ్చి ఉంటాయి. అయినా కానీ పెద్ద మనసుతో మీకు ఇంటిని పాదకి ఫుడ్ ఇస్తున్నందుకు మరొకసారి కృతజ్ఞతలు.
భారత జనయిత్రి దివ్యధాత్రి జయ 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 శత సహస్ర నరనారీ హృదయ నేత్రి.
మాకు ఇలాంటి కార్యక్రమాలు చేయాలనే ఆలోచన మాలో స్ఫూర్తి రగిల్చినటువంటి వ్యక్తి భావనా శ్రీనివాస్ గారు. మీలాంటి వారిని చూసి అన్న మేము కూడా ఇలాంటి కార్యక్రమాలు చేయాలనే ఆలోచన వచ్చింది. ఓపెన్గా చెప్తున్నాము, మీలాంటి అభ్యుదయ సంఘం సభ్యులు మీలాంటి వారు చేస్తున్నటువంటి సేవా కార్యక్రమం చూసే మాలో కొద్దిగా మేము ఇన్స్పైర్ అయ్యి మాకు దోచిన కాడి మేము కొద్దిగా చేయడం జరిగింది. ఎందుకంటే సేవా కార్యక్రమంలో ఎప్పుడు కూడా ముందుండే వ్యక్తి భావనా శ్రీనివాస్ గారు, అలాగే జాగృతి అభ్యుదయ సంఘం సభ్యులు. ప్లాస్టిక్ రహితంగా ఇస్తున్నారు గత కొన్ని సంవత్సరాలుగా, ఇది మాతో కావట్లేదు, ఓపెన్ గా చెప్తున్నా. ఎందుకంటే మేము ఇప్పుడు దగ్గర దగ్గర 1500 2000 మందికి నిత్యావసర సరుకులు ఇచ్చినాం, పప్పులు బియ్యం అన్ని. కానీ ఎక్కడ కూడా ప్లాస్టిక్ రహితంగా వేయలేదు, ఓపెన్ గా ఒప్పుకుంటున్నాను. మేము అక్కడ మాత్రం మీతో పోటీ పడలేకపోతున్నాం ఓపెన్ గా. మేము కూడా మీలాగా రాబోయే రోజుల్లో ఇంత మీలాగా పోటీ పడి ఈ ప్లాస్టిక్ రహితంగా ఏదైతే సేవా కార్యక్రమాలు ముందు ముందు మేము కూడా అలాగే జరిపించాలని అనుకుంటున్నాం. అలాగే ఇప్పుడు ఏదో 500 మేమైతే ఇంతగానం అయితే ఇలే, 2500 మేము ఊరికి ఇలే, ఓపెన్గా చెప్తాం. మేము 500 600 రూపాయలు సరుకులు ఇచ్చినాము, నువ్వు 2500 రూపాయలు ఇస్తున్నావు. ఇవి మరి నెల వస్తాయా 2 నెలలు వస్తాయా నాకు తెలియదు. ఇప్పుడు వాళ్ళు ఎత్తుకుపోవడానికి కూడా కష్టమే ఉన్నట్టు తీసుకుపోవడానికి.
ఇప్పుడు జాగృతి అభ్యుదయ సంఘం వారి చైర్మన్ గారు రోజు మనకి అన్నదానం చేస్తున్నారు కాబట్టి వాళ్ళ గురించి ఇప్పుడు వాళ్ళు ఎలా ఇస్తున్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు అన్నది మనం ఇప్పుడు కొద్దిగా మంది జనాలతో మనము తెలుసుకుందాము.
చాలా బాగుంది ఫుడ్. రోజు కూర వేరే వేరే వేయడం బాగుంది.
ప్యాకింగ్ ఎలా ప్లాస్టిక్లో ఇస్తున్నారా, ఎలా ఇస్తున్నారు?
ఏం లేదు, ఆకులో ఇస్తున్నారు. మంచిగా ప్యాక్ చేస్తుర్రు. రోజు మజ్జిగ వేస్తుర్రు.
మాస్కులు అవన్నీ ఇచ్చారా?
మాస్కులు ఇచ్చారు, సంచులు ఇచ్చారు, అన్నీ ఇచ్చారు. బాగానే ఉంది.
ఇప్పుడు ఏదైనా ఎక్స్ట్రా ఏమైనా అడిగితే ఇస్తున్నారా లేదా?
ఇస్తున్నారు. ఇంటి దగ్గర ఉన్నారంటే కూడా ఇస్తున్నారు.
ఇస్తున్నారా? ఇస్తున్నారా?
ఇస్తున్నారు.
అమ్మా, ఎన్ని రోజుల నుంచి వస్తున్నారు మీరు?
ఏం లేదు, బాగానే ఉందమ్మా. మేము 16 రోజులు అయిపోయింది.
ఏమేమి ఇస్తారు రోజు? ఏమేమి ఉంటాయి?
రెండు కూరలు ఇస్తారు.
రెండు కూరలు,
ఒక కూర, ఒక పచ్చడా,
పచ్చడి,
పచ్చడి,
మళ్ళీ మజ్జిగ ఇస్తున్నారా?
మజ్జిగ.
మజ్జిగ ఇస్తారు.
మజ్జిగ.
ఆకేసి ఆకులో ఆకు పైన పేపర్ వేసి మంచిగా ప్యాకింగ్ చేసి బుడబుడక పెడుతున్నారు. రెండు కూరలు వేస్తున్నారు, మజ్జిగ వేస్తున్నారు.
అన్నం పెడతారు, కూర రెండు కూరలు పెడతారు, మంచిగానే ఇస్తారు.